రైట్.
తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు పాలిస్తున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో రూపాయి కాని రుణమాఫీ. కానీ నేడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు తర్వాత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు, అదేవిధంగా గౌరవ భారతదేశ రాష్ట్ర గవర్నర్, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరియు సోనియా గాంధీ ఆధ్వర్యంలో గతసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావడం జరిగింది. సో నేడు ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత గతసారి ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో ఆ 6 గ్యారెంటీల ఉద్దేశంతో ఏవైతే పథకాలు ఉన్నాయో అమలు మేరకు నేడు రైతే రాజ్యం రావాలనే ఉద్దేశంతోనే నేడు ఏకైక మొట్టమొదటిసారి రైతు రాజు కావాలనే ఉద్దేశంలో మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతున్న తర్వాత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరియు గౌరవ శాసనసభ్యులు ఖానాపూర్ సమస్త మంత్రి మండలి తీర్మానం మేరకు నేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబంలో ఉన్న రైతులకి ప్రత్యేకంగా రుణమాఫీ కావడం జరిగింది. కాబట్టి నేడు గత పాలించినటువంటి ప్రభుత్వంలో లేనిపోని కాంగ్రెస్ పార్టీకి లేనిపోని మచ్చలు రాగిస్తే మాత్రం ఈ ఇంద్రవెల్లి మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. లేనిపోని మీరు మేము ఇది చేసినాం అది చేసినాం అని అనుకుంటే రాబోయే తరంలో ఈ ఇంద్రవెల్లి గడ్డపై జెడ్పీటీసీ కావచ్చు, లోకల్ ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఖచ్చితంగా 100% ఈ ఇంద్రవెల్లి గడ్డపై మేము కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతామని సోముగా తెలియపరుస్తున్నాము. గౌరవ మాజీ మంత్రుడు హరీష్ రావు, నీకు తెలుసు కదా, గతసారి మా కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పాటు తర్వాత నీరు ఏమన్నా రుణమాఫీ చేయకపోతే నేను రాజీనామా చేస్తానన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు జరగబోయే శాసన మండలి సమావేశంలో ఖచ్చితంగా నువ్వు రాజీనామా పాత్ర మా స్పీకర్ దగ్గర ఇచ్చిన అసెంబ్లీకి రావాల్సిందే మేము డిమాండ్ చేస్తాం. జై కాంగ్రెస్.